సబ్బవరం కేథలిక్ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఫాదర్ థామస్ పులికల్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని రోమన్ కేథలిక్ చర్చిలో ఫాదర్ థామస్ పులికల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఆదివారం రాత్రి ఘనంగా జరిగాయి. పశువుల పాకలో క్రీస్తు జననాన్ని వివరించే సన్నివేశాన్ని ఇక్కడ Brisbane convent sisters, Catholic church youth కలిసి ఆకర్షణీయంగా తయారు చేశారు. క్రిస్మస్ సందేశం ఫాదర్ థామస్ పులికల్ అందించగా బైబిల్ పఠనం జరిగింది. బాలయేసును భక్తులు దర్శించుకుని ముద్దాడారు. అర్ధరాత్రి వరకు ఉపవాస ప్రార్థనల్లో ఉన్న భక్తులకు సబ్బవరం ఆరో వార్డు సభ్యులు పల్లా తాతారావు అల్పాహారం పంపిణీ చేశారు. మండల నలుమూలల నుండి అధిక సంఖ్యలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేథలిక్ చర్చి ప్యారిష్ సభ్యులు పి మాణిక్యాలరావు, గణేష్, ధనుంజయరావు, అప్పారావు, చంటి, మధు, మడక, Joseph, Devaraju, sisters Puneetha, Alice, Flora, Vijayasri తదితరులు
తరిమి లేదు. ప్రభువు పూర్వము Zebulun Naphtali మండలములను అవమానమున.
భక్తహీనతను, లౌకిక మోహములను విడనాడి ఇంద్రియ నిగ్రహము కలిగి.
పాల్గొన్నారు. మండలంలో పలు చర్చిల్లో క్రైస్తవులు కేరల్స్ నిర్వహించి భక్తి శ్రద్ధలతో క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు.
మీ దయనే కోరెదము. ఏలిన వార పరలోక రాజ శక్తి సంపన్న. రాజా పరిశుద్ధ రాజ్యము శక్తి మహాత్మ్యము గలవు రాజా పరిశుద్ధ. బెత్లెహేము నగరమందు మరియమ్మ గర్భమందు ఏలిన వార పరలోక
ప్రపంచ క్రైస్తవ సంఘములందరితో అందరితోనూ కలిసి మనము ప్రత్యేకంగా కొనియాడుతున్నాము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో నుండునుగాక. పూజా బలిని సమర్పిస్తూ ప్రభు జన్మము ద్వారా వచ్చినటువంటి మన యొక్క రక్షణకు కృతజ్ఞతాభావ కృతజ్ఞతాబలిని సమర్పించుద్దాము.
మీ దయనే కోరెదము, మిమ్మే ఆరాధించెదం, మీకే స్తుతులు పాడెదం, మిమ్మే ఆరాధించెదం, మీకే
ప్రజలందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుడై ఉన్నందున గలిలయ సీమలోని నజరేతు నుండి యూదయా సీమలో ఉన్న దావీదు పట్టణముకు బెత్లెహేమునకు జనాభా లెక్కల్లో తమ పేర్లు చేర్చించు చేర్పించుకొనుటకై తనకు నిశ్చితార్థము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంటబెట్టుకుని వెళ్ళెను.
నీకేనయ్యా. జీవమునిచ్చిన దేవా నా ప్రాణే అర్పింతు, సకలమునిచ్చిన దేవా నా సర్వ స్వీకరించు దేవా నా హృదయ కానుక, నా తనువు మనసు మన ప్రభుని ప్రేమతో భక్తితో స్వీకరించు.
సంఘమంజరి పాట నంబర్ ఐదు వందల నలభై ఏడు, ఫైవ్ ఫార్టీ సెవెన్. మధురాతి ఆహారం క్షణరాత్రి భోజనం.